Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తల్లి వందనం పథకం సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మనకి కూటమి ప్రభుత్వం అయితే అప్డేట్ చేయడం జరిగిందండి. సో ఆ అప్డేట్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా తల్లి వందనం పథకం సంబంధించి ఎవరైతే మదర్స్ ఉన్నారో వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు ఉందా లేదని చెప్పేసి మనకి డేటా అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ వారి యొక్క లాగిన్లో మనకి ఎన్బిఎంలో మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అలాగే దీన్ని బట్టి చూస్తే మనకి ఈ తల్లి వందనం పథకం అనేది లాంచ్ చేస్తామని చెప్పి మనకి ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం అనేది మీకు తెలియజేస్తున్నాను. సో అలాగే మనకి ఎన్పిసిఐ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో కేంద్రం నుంచి కావచ్చు, అలాగే రాష్ట్రం నుంచి కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, ఏదైనా మనకి మన యొక్క అకౌంట్కి అమౌంట్ పడాలంటే డీబీటీ ద్వారా ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దాన్ని ఎన్పిసిఐ అంటారండి. ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ అయితే వాడుతున్నారో ఆ బ్యాంకుకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది స్టేటస్ యాక్టివేట్లో ఉండాలి. సో యాక్టివేట్లో లేకుండా ఇన్యాక్టివేట్ ఉంటే కనుక మీకు గవర్నమెంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సబ్సిడీలు కానీ, అలాగే వివిధ సంక్షేమ పథకాలు కానీ డీబీటీ ద్వారా నేరుగా రాకుండా అవకాశం అయితే ఆపివేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్ ఉంటే గిన మీ యొక్క బ్యాంకుకు డైరెక్ట్గా వాళ్ళు ఇచ్చేటువంటి పథకాలకు సంబంధించి కావచ్చు, అలాగే సబ్సిడీలు కావచ్చు, నేరుగా డీబీటీ ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే జమ చేయడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో భాగంగానే కూటమి ప్రభుత్వం మనకి తల్లి వందనం పథకంకి సంబంధించి, అలాగే మన యొక్క స్టూడెంట్ యొక్క చైల్డ్ యొక్క మదర్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారి యొక్క డేటా అనేది గ్రామ సచివాలయంలో మన యొక్క ఎన్పిసిఐ అనేది ఇన్యాక్టివేటా లేకుంటే యాక్టివేటా అని చెప్పేసి టర్క్ టెక్ అండ్ రిపోర్ట్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. సో ఆ డేటా మొత్తం మనకి ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది కానీ, అలాగే విద్యార్థుల యొక్క మదర్స్ కానీ ఇన్ఫర్మేషన్ అనేది చేరవేయడం జరుగుతుంది యూట్యూబ్. సో ఇక్కడ మనకి ముఖ్యంగా తల్లి వందనం పథకం సంబంధించి ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనకి ఒక ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది ఎన్బిఎం లాగిన్లో. సో ఇక్కడ ఎవరెవరికి ఇచ్చారంటే మనకి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డబ్ల్యూఏ వాళ్ళు, అలాగే డిఏ సంబంధించి కానీ, డబ్ల్యూడబ్ల్యూడిఎస్ సంబంధించి కానీ, డబ్ల్యూఏపిడిఎస్ వారికి ఎన్బిఎం లాగిన్ నందు ఎనేబుల్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మొత్తంగా సిటిజన్ వారి యొక్క ఆధార్ నెంబర్ను బ్యాంక్ అకౌంట్కి అనుసంధానం చేసే విధంగా కొత్త బ్యాంకు కొత్త బ్యాంక్ ఖాతాను కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఐపీపీబీ అంటే మన యొక్క ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంకుకు ఖచ్చితంగా కొత్త అకౌంట్ అనేది ఎవరైతే ఎన్పిసిఐ ఇన్యాక్టివేట్ ఉందో అలాంటి వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా గైడ్లైన్స్ వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. త్వరలో ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైతే ఇన్యాక్టివేట్ ఉందో ఆ పేర్లు మొత్తం మనకి గ్రామ సచివాలయం ఎన్బిఎం లాగిన్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. క్లస్టర్ వైజ్గా డేటా అనేది ఎనబుల్ చేయడం జరిగింది. ఎవరి పేర్లు అయితే వచ్చింటాయో వాళ్ళు వెంటనే ఇతర అకౌంట్లు ఏమున్నా అవి వదిలేసి పోస్టల్ అకౌంట్ చేసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం క్లియర్గా మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ సంబంధించి పిక్ అనేది ఇక్కడ మీకు డిస్ప్లే మీద చూపిస్తాను, అలాగే మీకు లైవ్ కూడా చూపిస్తానండి. సో ఎవరికి యాక్టివేట్ ఉంది, ఎవరికి ఇన్యాక్టివేట్ ఉంది, అలాగే జనరల్ వాళ్ళకి ఏ విధంగా ఒక గ్రామంలో ఎంతమంది ఉన్నారో, ఆ గ్రామం సంబంధించి ఎంతమంది యాక్టివేట్లు ఉన్నారు, ఎంతమంది ఇన్యాక్టివేట్లు ఉన్నారని చెప్పేసి డేటా మొత్తం మనకి ఈ కూటమి ప్రభుత్వము కలెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది, అలాగే అప్డేట్ చేయడం జరిగిందండి. సో దీన్ని బట్టి చూస్తే తల్లి వందన పథకం అనేది త్వరలో మనకి అమలు చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ డేటా ఇచ్చారు కాబట్టి మీకు చెప్తున్నానండి. అలాగే ఇక్కడ మనకి ఎన్పిసిఐ స్టేటస్ అనేది మీరు ఏ విధంగా బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ ఎన్పిసిఐ లింక్ ఏ విధంగా లింక్ చేసుకోవాలి, లింక్ లేకుంటే గిన నేను గతంలో వీడియో కూడా చేయడం జరిగింది. ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి నేరుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సబ్సిడీలు కావచ్చు, అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, ఏదైనా రైతు భరోసా కావచ్చు, ఇలాంటి పథకాలన్నీ నేరుగా డీపీటీ ద్వారా వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్పిసిఐ లింక్ లేని వాళ్ళ యొక్క డేటా అనేది గ్రామ సచివాలయంలో ఇవ్వడం జరిగింది. అలాగే సొంతంగా మీ యొక్క మొబైల్ అనే మీరే స్టేట్ బ్యాంక్ కావచ్చు కావచ్చు ఏ ఎనీ బ్యాంక్ అండి, ఎనీ బ్యాంక్ సంబంధించి సొంతంగా మన యొక్క మొబైల్ అనే మన యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్ చేసుకునే విధంగా కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి కూడా నేను వీడియోలు కూడా చేయడం జరిగిందండి. సో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీకు చెక్ చేసుకోండి.
నేను ఓపెన్ అయితే చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఎన్పిసిఐ మోడల్ అని చెప్పేసి ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ దాదాపుగా మనకి నాలుగు రకాల ఆప్షన్స్ అయితే వస్తాయండి. సో ఇక్కడ ఒకటి ఎన్పిసిఐ, ఇక్కడ ఒకటేసరికి ఎన్పిసిఐ స్టేటస్ స్క్రీన్ అండి. ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మన యొక్క ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్ ఉందా లేదని కూడా క్లియర్గా రావడం అయితే జరుగుతుంది. సో యాక్టివేట్ ఉంటే యాక్టివేట్ అని చూపిస్తుంది, లేకుంటే ఇన్యాక్టివేట్ అని చూపిస్తుంది. వీటికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అలాగే మనకి ఎన్పిసిఐ స్టేటస్ రిపోర్ట్ అంటే టోటల్గా మన గ్రామంలో ఎంతమంది అయితే ఉన్నారో ఆ డేటా మొత్తం మనకి ఇందులో రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి రెండు options, main important options. So ఇక్కడ మనకి N P C I inactivate action taken. So ఇది ఎవరికైతే మన గ్రామంలో ఉన్నారో మదర్స్ సంబంధించి వాళ్ళకి ఇన్యాక్టివేట్ అని చెప్పేసి ఉంటుంది. అలాంటి వారి డేటా మాత్రమే ఇక్కడ చూపించడం, అది కూడా క్లస్టర్ వైజ్గా వస్తుందండి. అలాగే ఇక్కడ మనకి ఎన్పిసిఐ నాలుగో option N P C I action taken report. So ఇక్కడ మన యొక్క ఎన్పిసిఐ సంబంధించి ఎంతమందికి లింక్ అయింది, వాటి యొక్క రిపోర్ట్ ఏంటని చెప్పేసి క్లియర్గా మీకు ఉంటుంది. ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే సెలెక్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ మనకి ఎన్పిసిఐ సంబంధించి స్టేటస్ అనేది మొత్తం ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే మన గ్రామంలో ఉన్నటువంటి మదర్స్ ఎవరైతే స్టూడెంట్స్ సంబంధించి వారి యొక్క మదర్ ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు చదువుతున్నటువంటి వాళ్ళ యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లికి సంబంధించి మొత్తం డేటా అనేది ఎంతమంది ఉన్నారు సిటిజన్స్, సో అలాగే ఎన్పిసిఐ అనేది ఎంతమంది యాక్టివేట్లో ఉంది, అలాగే ఇన్యాక్టివేట్ ఎంతమంది ఉన్నారని చెప్పేసి క్లియర్గా డేటా ఇవ్వడం జరిగిందండి. సో దాదాపుగా ఇక్కడ మనకి సిటిజన్స్ వచ్చేసరికి ఆ విలేజ్కి సంబంధించి మూడు నూట ముప్పై నాలుగు సంబంధించి సిటిజన్స్ అయితే ఉన్నారు. ఇక్కడ ఎన్పిసిఐ యాక్టివేట్ అనేసరికి రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందికి యాక్టివేట్ ఉంది. సో వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో ఇక్కడ మనకి ఇన్యాక్టివేట్ అంటే ఎన్పిసిఐ అనేది ఇన్యాక్టివేట్ అనేది దాదాపుగా నాలుగు వందల ముప్పై ఐదు మంది మదర్స్ అయితే ఉన్నారు. సో ఇక్కడ నేను ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే ఆ డేటా ఎవరైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్లు మొత్తం మనకి హౌస్ హోల్డ్ హెచ్ఎస్ఐడి రావడం జరుగుతుంది, సెక్రటరీ రావడం జరుగుతుంది, వాళ్ళ యొక్క కోడ్ రావడం జరుగుతుంది, మొబైల్ నెంబర్ రావడం జరుగుతుంది, సో క్లస్టర్తో సహా రావడం జరుగుతుంది, అలాగే వాళ్ళ యొక్క మన యొక్క ఆధార్ నెంబర్ రావడం జరుగుతుంది, సో సిటిజన్ యొక్క పేరు రావడం జరుగుతుంది. సో సింపుల్గా వీళ్ళందరూ డైరెక్ట్గా పోస్టల్ అకౌంట్ అనేది చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ క్లియర్గా గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో పోస్టల్ అకౌంట్ ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసింది. సో ఇన్యాక్టివేట్ ఉన్న వాళ్ళు మాత్రమే పోస్టల్ అకౌంట్ చేసుకోండి, యాక్టివేట్ ఉన్న వాళ్ళకైతే అవసరం లేదండి. సో సో ఈ విధంగా మనకి డేటా అనేది ఎంతమంది అయితే గ్రామంలో మీ యొక్క సచివాలయంలో ఉన్నారో ఆ డేటా మొత్తం మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు పూర్తిగా చెప్తున్నానండి అర్థమయ్యే విధంగా, వీడియో లెంత్ ఎక్కువ ఉందని చెప్పేసి ఎవరే కానీ మీరు స్కిప్ చేయొద్దండి. సో ఒక వీడియో ఎక్కువ చేస్తున్నామంటే ఇన్ఫర్మేషన్ మీకు షార్ట్ షార్ట్ లెంత్లో చెప్పడానికి అవకాశం ఉండదు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే ఒక వీడియో అనేది ఎక్కువ లెంత్గా ఉంటుందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. సో చాలామంది కామెంట్ చేశారు, అందుకోసం అనేది ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. సో సోది ఎక్కువ ఉంది అంటున్నారు. సో మీరు అనుకున్న నో ప్రాబ్లం అండి. కొంతమంది పది మందిలో ముగ్గురికి ఇన్ఫర్మేషన్ వచ్చినా నాకు హ్యాపీ అనమాట. సో ఇప్పుడు నేను మరొకసారి నేను బ్యాక్ వస్తున్నాను. సో బ్యాక్ వచ్చి ఇక్కడ ఎన్పిసిఐ ఇన్యాక్టివేట్ టేకన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఎవరైతే ఎన్పిసిఐ సంబంధించి ఓన్లీ మన యొక్క డేటా అనేది ఎన్పిసిఐ సంబంధించి ఇన్యాక్టివేట్ ఉన్న వాళ్ళ యొక్క డేటా మాత్రమే రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, చూడు మనకి మొత్తం డేటా అనేది ఇక్కడ రావడం ఉంది. ఓన్లీ ఎవరికైతే ఇన్యాక్టివేట్ ఉందో వాళ్ళు మాత్రం డేటా అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి వీళ్ళకి రీజన్తో సహా మనకి కన్సల్ట్ అవ్వాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి డేటా అయితే రావడం జరిగిందండి. సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే మీకు సంబంధించి పోర్టల్ అకౌంట్లో అకౌంట్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా మనకి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అలాగే ఇక్కడ మనకి టోటల్గా మనకి N P C I action take and report మీద క్లిక్ చేసినా కూడా మన యొక్క డేటా మొత్తం రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో చూడండి, ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది తల్లికి వందనం చంపేసి. సో చూడండి, ఇక్కడ మనకి జనరల్ ఎన్పిసిఐ అలాగే తల్లికి వందనం అని చెప్పేసి క్లియర్గా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో నేను ఇక్కడ తల్లికి వందనం అనేది చెప్పి ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకి దాదాపుగా తొమ్మిది మంది అయితే ఉన్నారు ఇన్యాక్టివేట్ ఉన్న. సో తల్లి వందనం సంబంధించి మాత్రమే. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ మరొకసారి అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇక్కడ మరొకసారి మనకి జనరల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, అది కూడా మీకు చూపిస్తానండి. సో ఇక్కడ మనకి జనరల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ టోటల్గా మనకి ఎన్పిసిఐ లింక్ ఎంతమందికి ఉంది ఏంటి అని చెప్పేసి క్లియర్గా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఎన్పిసిఐ లింక్ అనేది నాలుగు వందల ముప్పై ఐదు మందికి లేదు. అలాగే అందులో పంతొమ్మిది మంది డైడ్ అని చెప్పేసి రావడం జరిగింది. సో పెండింగ్ అనేది ఎవరికి లేదు. సో ఈ విధంగా డేటా అనేది మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ నేను ఇన్యాక్టివేట్ స్టేటస్ సంబంధించి క్లిక్ చేసిన వెంటనే మీకు చూపిస్తాను ఇప్పుడు. సో మదర్ యొక్క సంబంధించి మనకి డేటా అనేది ఇచ్చారా లేదని చెప్పేసి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ మనకి క్లిక్ చేసిన వెంటనే క్లస్టర్ విత్ ఇన్యాక్టివేట్ స్టేటస్ అని చెప్పి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ school children's mother inactivate N P C I అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఎంతమందికి అయితే ఎన్పిసిఐ అనేది స్టేటస్ లింక్ లేదో అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో చూడండి, సో ఈ విధంగా మనకి డేటా అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లు కానీ, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లు కానీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మనకి తల్లి వందనం సంబంధించి తల్లి వందనం పథకంకి సంబంధించి ఎవరికైతే ఎన్పిసిఐ స్టేటస్ లింక్ లేదో అలాంటి వాళ్ళ డేటా అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే
ఇలాంటి వాళ్ళు మొత్తము మన యొక్క పోస్టల్ అకౌంట్లో అకౌంట్ చేసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. I hope ఈ వీడియో నచ్చితే మీతోటి మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.